హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకి కనబడేది ఏంటంటే మనకి వీల్ లాక్ అనమాట. ఇది మనకి డిస్క్ బ్రేక్ అనేది అవుతుంది. ఈ విధంగా మనకి లాక్ అవుతుంది. చూసారు కదా, ఇది ఏంటంటే ఇక్కడ ఈ ఓల్డ్ ఉంది కదా, ఈ ఓల్డ్ అనేది చేసుకోలేదు. ఎందుకంటే రీసెంట్గా నేను ఒక దుక్కున అయితే బైక్ అయితే పార్క్ చేశాను. అది హ్యాండ్ లాక్ వేసినా కూడా ఇన్ఫీల్డ్ కాబట్టి నాకు చాలా సింపుల్గా అన్నదే దొంగలు ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ వీల్ లాక్ని అయితే ఖచ్చితంగా అయితే నేనైతే పర్చేస్ చేశాను. దానికోసం మీకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రోజు రేపట్లో దొంగతనాలు అనేవి చాలా దారుణంగా అయితే జరుగుతుంది. దానికోసం అయితే ఈ ప్రోడక్ట్ని అయితే ఖచ్చితంగా మనకి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ చాలా అవైలబుల్గా ఉన్నాయి. మనకి మంచి రేటింగ్ ఉన్నది తీసుకోండి, తక్కువ రేట్లో ఉన్నది గట్రా మనకైతే తీసుకోకండి. మంచి రేటింగ్లో ఉన్నది అయితే తీసుకోండి. ఈ విధంగా అయితే లాక్ అవుతుంది. చూసారు కదా, మనకి కొద్దిగా ఇది చూసారు కదా, ఇది మనకి కొద్దిగా డెలికేట్గా అయితే ఉందో. మనకి బ్రేకేజ్ అయిపోయినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంత త్వరగా రావడానికి అయితే ఉండదు. కానీ మనకి ఇది బ్రేకేజ్ చేసే లోపల మనకి ఏదో చప్పుడు అవుతుంది, ఖచ్చితంగా అయితే లేస్తాం. ఇది అయితే మనకి చాలా స్ట్రాంగ్ ఉంది. ఇటువంటి మంచి ప్రోడక్ట్ అయితే తీసుకోండి. ఎందుకంటే పర్సనల్గా నేనైతే డిస్క్ బ్రేక్ లేని దానికైతే చేస్తే మళ్ళీ డిస్క్ బ్రేక్ ఉన్న దానికైతే చాలామంది అడిగారు. ఖచ్చితంగా అయితే ఈ ప్రోడక్ట్ని అయితే పర్చేస్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thank you for watching.